20 మే 2024 సోమవారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసులు వివరాలు, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి అనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 20 మే 2024 సోమవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు పుట్టే శిశువుల యొక్క శాంతి వివరాలు మరియు ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, సోమవారం నాడు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ప్రయాణానికి వారసుల వివరాలు ఈ వీడియోలో. శ్రీ క్రోధినామ సంవత్సరము వైశాఖ మాసము 20 మే 2024 వసంత ఋతువు ఉత్తరాయణము. ఈరోజు ప్రదోష వ్రతం చేయవచ్చు. సాయంత్రానికి త్రయోదశి ఉంటుంది కాబట్టి ప్రదోషకాలంలో సూర్యోదయం 5:33 ప్రారంభమవుతుంది. సూర్యుడు 6:15 అస్తమిస్తాడు. తిథి శుక్ల ద్వాదశి మధ్యాహ్నము 2:47 వరకు ఉంటుంది. నక్షత్రము చిత్తా నక్షత్రము తెల్లవారుజామున అంటే సోమవారం రాత్రి తెల్లారితే మంగళవారం తెల్లవారుజామున వరకు 5:10 వరకు ఉంటుంది. తర్వాత స్వాతి ప్రారంభమవుతుంది. యోగము సిద్ధియోగము 11:52 వరకు, కరణము బాలవ కరణము మధ్యాహ్నము 2:47 వరకు. శుభ సమయాలు ఉదయం 6 నుంచి 7 వరకు ఉంటాయి. రాహుకాలము సోమవారం రోజు 7:30 నుంచి 9 వరకు ఉంటుంది. ఎప్పుడు ఇలాగే యమగండము 10:30 నుంచి ఉదయం 10:30 నుంచి 12 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము మధ్యాహ్నము 12:24 నుంచి 1:12 వరకు, తిరిగి మధ్యాహ్నము 2:46 నుంచి 3:34 వరకు ఉంటుంది. ఇకపోతే వర్జము ఉదయం 11:34 నుంచి మధ్యాహ్నం 1:20 వరకు, అమృత గడియలు రాత్రి 10:08 నుంచి 11:52 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు సోమవారము, శివునికి చాలా ప్రీతికరమైన రోజు. ఈరోజు ప్రదోష వ్రతం కూడా చేసుకోవచ్చు. సాయంకాలంలో త్రయోదశి ఉంటుంది కాబట్టి శివునికి అభిషేకము సోమవారం ఆలయాల్లో శివాలయాల్లో అభిషేకం చేస్తుంటారు కాబట్టి ఎవరికైనా శని దోషాలు ఉన్నా, ఏమైనా ఏలినాటి శని దోషం కానీ, అర్ధాష్టమ శని దోషం, అష్టమ శని దోషం కానీ, శని జాతకంలో నీచలో ఉన్న, శని దశ నడుస్తున్న వారంతా కూడా శివాభిషేకం చేసుకోవడం వల్ల సోమవారాలు కనీసం శివాభిషేకం చేసుకుంటే వారికి ఈ దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. ఓం నమ శివాయ మంత్రాన్ని, ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రాన్ని ఒక 1000 సార్లు జపం చేసుకుంటే మంచి ఫలితం. లేదా మృత్యుంజయ మహామంత్రాన్ని చేసుకుంటే, ఈ మృత్యుంజయ మహామంత్రాన్ని చేసుకుంటే లిక్విడ్ గ్యాస్ ఇబ్బందులు ఉండే వాళ్ళకు కూడా ధర విషయంలో ఇబ్బందులు తొలగుతాయి.
అలాగే ఈరోజు నక్షత్రము చిత్తా నక్షత్రం వచ్చింది కాబట్టి కుజగ్రహానికి సంబంధించిన నక్షత్రం కాబట్టి ధరణి గర్భ సంభూతం విద్యుత్క సమప్రహం కుమారం శక్తి మంగళం ప్రణామి అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడం వల్ల కుజగ్రహ దోషాలు కూడా తొలగుతాయి. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు చిత్తా నక్షత్రం కాబట్టి అశ్విని మఘ మూల నక్షత్రాలు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి వాహన కొనుగోలు చేసుకోవడానికి ఈరోజు బాగుంటుంది. అలాగే కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి ధర విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలు జన్మతార కాబట్టి బాగాలేదు ఈరోజు. అలాగే ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు పరమహితార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. పునర్వసు పూర్వభద్ర పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. అలాగే పుష్యమి అనురాధ ఉత్తరభద్ర నక్షత్రాలకు నైజంతార కాబట్టి బాగాలేదు ఈరోజు. అలాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి కోర్టు కేసులు వేసుకోవడానికి, వ్యాపార సంబంధ విషయాల్లో కానీ అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. ఇవి ఈరోజు తారబలం ఉన్న చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు మేషానికి, మేషరాశికి, కర్కాటకానికి, కన్యకు, వృశ్చికానికి, ధనుస్సుకు మరియు మీనరాశులకు చంద్రబలం బాగుంది. కాబట్టి తారబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే సోమవారం కాబట్టి ఈరోజు చంద్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా మీకు ఇబ్బందులు తొలగుతాయి, ఆ పనులు సాగుతాయి. ఈరోజు సోమవారం కాబట్టి చంద్రగ్రహ సంబంధించిన స్తోత్రము దశంక తుషారాప క్షీరోధారణ సంభవం నమాం శేషం సోమం సంభవం ఒకటి భూషణం అనే స్తోత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా మీకు చంద్రగ్రహ దోషాలు కూడా తొలగుతాయి. ఇకపోతే ఈరోజు పుట్టిన శిశువులు నక్షత్రం చిత్తా నక్షత్రం కాబట్టి వీళ్ళ జీవితము కుజగ్రహ మహాదశతో ప్రారంభమవుతుంది. వీరి యొక్క శాంతి వివరాలు పరిశీలిస్తే ఈ చిత్తా నక్షత్రంలో మొదటి పాదంలో పుత్రిక జన్మించిన తండ్రికిని, రెండో పాదంలో జన్మించిన తల్లికిని, అలాగే జనమైన మూడో పాదంలో జన్మించిన సోదరులకు దోషం ఉంటుంది. ఈ దోషానికి హోమశాంతి, రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపము, దానాలు, వస్త్రదానము, సువర్ణ దానము, మేక రూపంతో చేసిన యథాశక్తి ప్రతిభ రూపాన్ని దానం చేయవలసి ఉంటుంది. నాలుగో పాదంలో జన్మించిన వారికి సామాన్య శాంతి ఉంటుంది కాబట్టి ఎలాంటి ఓన్లీ తండ్రి శిశువు యొక్క ముఖాన్ని మొట్టమొదటిసారి ఆజ్యంలో చూడడం వల్ల ఆ దోషం తొలగుతుంది. తర్వాతనే డైరెక్ట్గా చూడాలి. ఇక పురుషుడు పుట్టిన చిత్రవర్ణాలైన వస్త్రాలు ధరించిన వాడు సంచార ప్రియుడు. వీళ్ళు ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్లలో, సిబిఐ, సీక్రెట్ డిపార్ట్మెంట్లలో పనిచేస్తారు. డిఫెన్స్లో పనిచేసే వాళ్ళు అయి ఉంటారు. ముఖ్యంగా వీరు మంచి భూ సంబంధమైన విద్యలు చేసే వాళ్ళు అయి ఉంటారు. రియల్ ఎస్టేట్ బిజినెస్ వ్యాపారాలు చేసేవాళ్ళు, ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్, వ్యవసాయం చేసేవాళ్ళు అయి ఉంటారు. ఎక్కువగా ధనవంతులు, భోగభాగ్యాలు అనుభవించే వాళ్ళు ఉంటారు. స్త్రీ పుట్టిన రూప ఆభరణములు ధరించినది, తల్లిదండ్రుల ఆదరణ పొందినది, సౌఖ్యములను అనుభవించినది అవుతుంది. వీరికి కొంచెం మూర్ఖత్వం ఎక్కువగా ఉంటుంది. కొద్దిగా ముక్కుసూటిగా పోతారు. కాబట్టి కొంత వీళ్ళు తమను తాము కంట్రోల్ చేసుకోగలిగితే, కోపాన్ని కంట్రోల్ చేసుకోగలిగితే వీళ్ళ జీవితంలో బాగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించగలుగుతారు. ఈరోజు సోమవారము తూర్పుకు వారసులు ప్రయాణానికి వారసులు ఉంటుంది కాబట్టి తూర్పు వైపు ప్రయాణం చేయకూడదు. పనులుంటే వాయిదా వేసుకోండి. మీరు ముఖ్యంగా దక్షిణం వైపు ప్రయాణం చేస్తే ధనలాభము, ద్రవ్యలాభం ఉంటుంది. కాబట్టి ముందుగా వెళ్ళి దక్షిణ వైపు పోయిన పనులుంటే చూసుకుని తర్వాత తూర్పు వైపు వెళ్ళి పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.